చెయ్యి పార్టీ ఏమంటే అధికారంలోకి వచ్చిందో తెలంగాణలో గప్పటికెంచి అధికార కాంగ్రెస్ వాళ్ళకు ప్రతిపక్ష కారు పార్టీలకు నడుమ మస్తుగా పంచాదులు అయితేనే ఉన్నాయి. ప్రాజెక్టుల మీద షురువైన పంచాది, అటెన్కాల పార్టీ ఫిరాయింపులు, రుణమాఫీ, హైడ్రా అని ఇట్లా మస్తుగా పంచాదులు అయితేనే ఉన్నాయి. అగ్గోగా పంచాదుల లిస్టులకు ఇప్పుడు ఇంకొక కొత్త పంచాది వచ్చి చేరింది. మరి గా పంచాదేందో తెలుసుకున్నదాం నడువురిగా.
అసెంబ్లీలో పీఏసీ చైర్మన్ గా షెయ్యి పార్టీ సర్కారు అరికెపూడి గాంధీని వెట్టుడే పంచాదికి కారణమైంది. అంటే గదేనుల్లా ప్రజాపద్దుల కమిటీ అన్నట్టు. గీ కమిటీ పనేందంటే రాష్ట్ర సర్కారు చేసే ప్రతి పని ఖర్చులను చూసి ఏమన్నా తప్పులుంటే చెప్పుకుంటా ప్రజాధనం నీళ్ల పాలు కాకుండా చూసుకుంటదన్నట్టు. మరి గంత ముఖ్యమైన కమిటీకి చైర్మన్ గా ఉండుడంటే పెద్ద గౌరవమే. అయితే వెనకటికెంచత్తున్న ఆచారం ప్రకారం గా పీఏసీ చైర్మన్ పదవి ప్రధాన ప్రతిపక్ష పొల్లకే ఇయ్యాలనే రూల్ ను పక్కకు పెట్టిండ్రు రాష్ట్ర సర్కారుళ్ళు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్ పదవి ఎట్లిత్తరు అని మస్తుగా గరమైతున్నారు కారు పార్టోళ్ళు.
నామినేషన్ వేసిన హరీష్ రావు గారు ఎట్లా పిఎస్ నుంచి బయటకు పోయిండు, నామినేషన్ వేసిండో లేదో తెలియని గాంధీ గారు పిఐసి లోపలికి ఎట్లా వచ్చిండు?
కేంద్రంలో ఇదే పిఎస్సి ఎవరు తీసుకున్నారు? కేసీ వేణుగోపాల్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కేసీ వేణుగోపాల్ పిఎస్సి అధ్యక్షుడు ఉన్నారు. మీరు ఎవరికి ఇచ్చిండ్రు? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి అరికపూడి గాంధీకి పిఎస్సి ఇవ్వడం అంటే రాజ్యాంగాన్ని నిట్ట నిలువున పట్ట పగలు ఖూనీ చేయడం.
అగో సెంట్రల్లనేమో పీఏసీ చైర్మన్ గా షెయ్యి పార్టీ కేసీ వేణుగోపాల్ సార్కిచ్చిండ్రు. మరి రాష్ట్రంలో ఎందుకు కారు పార్టీకెంచి షెయ్యి పార్టీకి జంపైన అరికెపూడికి ఎందుకు ఇచ్చిండ్రు అని అడుగుతున్నారు కారు పార్టోళ్ళు. అయితే గైనే గిప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనే చెప్పిండు, గందుకే పీఏసీ ఇచ్చినామని అంటున్నాడు మంత్రి శ్రీధర్ బాబు సారు.
రూల్ బుక్ పరంగా, రూల్స్ అండ్ ప్రొసీజర్స్ పరంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన శాసనసభ్యుడిని పిఏసీ కమిటీ చైర్మన్ చేయడం జరిగిందని మేము వారి పరిధిలో, ఎందుకంటే మేము మాట్లాడలేం కనుక వారు చేసిండ్రని గట్టిగా నమ్ముతాం. ఈరోజు పిఏసీ కమిటీ చైర్మన్ గారు వారు స్వయాన ప్రెస్ చెప్పిండ్రు, వారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిని అని వారే స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము కాదు చెప్పింది.
గైన గట్ల చెప్పుడేందో మీరు గది మళ్ళా మాకు చెప్పుడేందో మీకే తెలవాలే. మెడల కండువ కప్పి షెయ్యి పార్టీలకు తీసుకున్నది మీరేనాయే, మళ్ళకిప్పుడు గైన కారు పార్టీ ఎమ్మెల్యేనే అని ఎట్లా అంటున్నారు? రాజ్యాంగం అంటే జోక్ అయిపోయింది మీకు. చేతుల రాజ్యాంగాన్ని పట్టుకునుడు కాదు సారు, జర్రంతా గా రాజ్యాంగాన్ని ఫాలో అయితే మంచిగుంటది అని మస్తుగా గరమైతున్నారు గీ పిఏసీ లొల్లి పంచాది ముచ్చటెరకైన పబ్లిక్.